హాయ్ అండి, welcome back to my channel. Welcome to Srujana lifestyle. Lunch బాక్స్లోకి ఏం చేయాలో తెలియనప్పుడు ఈ విధంగా 5 మినిట్స్లో చేసుకునే గోంగూర పులిహోర సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఇక ఒక చిన్న డేక్షా తీసుకొని దానిలో ఒక చిన్న గ్లాస్ బాస్మతి రైస్ తీసుకోవాలి. బాగా వాష్ చేసుకొని 2-3 సార్లు మనం ఇలా రైస్లా కుక్ చేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక చిన్న కప్పుతో ఆయిల్ వేసుకొని పల్లీలు ఒక చిన్న కప్పుతో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లో జీడిపప్పు కూడా ఒక చిన్న కప్పుతో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పోపు దినుసులు, ఒక స్పూన్ మినపగుళ్ళు, అలానే 2 పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, అలానే ఒక రెమ్మ కరివేపాకు, అలానే కొంచెం ఇంగువ కూడా వేసుకొని వాటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోంగూరని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీన్ని కూడా ఇందులో వేసుకొని ఇదంతా మగ్గేంత వరకు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర అంతా బాగా ఫ్రై అయిపోయింది. దీనిలో చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటే గోంగూర అంతా బాగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు దీనిలో పల్లీలు, జీడిపప్పు ఫ్రై చేసుకున్నవి కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా 1 మినిట్ వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రైస్ ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. 2 మినిట్స్లో చేసుకోవచ్చు. సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో నాకు షేర్ చేయండి.